నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎయిడ్స్ పట్ల అప్రమత్తంగా ఉండండి. చిత్తూరు అర్బన్ డెవలప్మెంట్ చైర్ పర్సన్. చిత్తూరు, ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా హక్కుల మార్గాన్ని అనుసరిద్దామని, నా ఆరోగ్యం నా హక్కు నినాదంతో ముందుకెళ్లాలని, ఎయిడ్స్ పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని చుడా చైర్పర్సన్ కటారి హేమలత తెలిపారు. ఆదివారం చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి నుంచి గాంధీ విగ్రహం వరకు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ ర్యాలీ కార్యక్రమం చుడా చైర్పర్సన్ మరియు డిఎం&హెచ్ఓ ప్రభావతి దేవి జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ నందు హెచ్ఐవి ఎయిడ్స్ నివారణకు నినాదాలతో అపోలో విద్యార్థులు గాంధీ విగ్రహం వరకు ర్యాలీ చేపట్టి ప్రతిజ్ఞ చేయించారు. తదనంతరం జెడ్పీ మీటింగ్ హాల్ నందు హెచ్ఐవి ఎయిడ్స్ పై కళా జాతర బృందంతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చుడా చైర్పర్సన్ మాట్లాడుతూ, చాలా మంది ఎయిడ్స్ వ్యాధి వచ్చినట్లయితే చాలా ఇబ్బంది పడుతున్నారని, ఎయిడ్స్ సోకిన వారిని ఎవరైనా వారిని చులకనగా చూసినట్లయితే లక్ష జరిమానా విధించబడుతుందని, ప్రజల్లో ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన కల్పించే విధంగా చర్యలు చేపడుతున్నామని, మందుతో పోలిస్తే ఎయిడ్స్ వ్యాధి తగ్గుముఖం పడుతుందని, ఎవరికైనా ఎయిడ్స్ వ్యాధి ఉన్నట్లు తెలిసినట్లయితే ముఖ్యంగా గర్భిణీవతులు చెక్ చేయించుకోవాలని, ఒకవేళ తల్లికి ఉన్నట్లయితే పిల్లలకు సోకకుండా చర్యలు చేపట్టేందుకు వీలుగా ఉంటుందని, ఎయిడ్స్ రాకుండా నివారణ చర్యలు తీసుకోవాలని, రాబోయే రోజుల్లో ఎయిడ్స్ నివారణపై చర్యలు తీసుకొని రాష్ట్రంలో ఎక్కడ ఎయిడ్స్ వ్యాధి లేకుండా చేసేందుకు చేపడుతుందని తోడ్పడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి మాట్లాడుతూ, నిశ్శబ్దాన్ని ఛేదించి ప్రతి ఒక్కరూ హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి గుర్తించి మాట్లాడినప్పుడే ప్రజల్లో హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధిపై చైతన్యం వస్తుందని అన్నారు. ఈ సంవత్సరం 2024 హక్కుల మార్గాన్ని అనుసరిద్దాం, నా ఆరోగ్యం నా హక్కు నినాదంతో ముందుకు వెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Apollo professor doctor Deepika, DPCS doctor Arpita, doctor Sirish, doctor Lokesh, doctor Anil తదితరులు, డాక్టర్లు, స్వచ్ఛంద సేవా సంస్థ సిబ్బంది, అపోలో విద్యార్థులు, ఏఎన్సీ విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు మనము ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, అందరూ కూడా ప్రజలందరికీ హెచ్ఐవి అంటే ఏంటి, ఎయిడ్స్ అంటే ఏంటి అనే దాని మీద, ఇది ఎలా వ్యాప్తి చెందుతుంది, దీన్ని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటది, మన హాస్పిటల్స్ లో ఏమేం సర్వీసెస్ ఇస్తూ ఉన్నాము అనే విధంగా అందరికీ అవగాహన కల్పించడం కోసం ఈ రోజు మనము వరల్డ్ ఎయిడ్స్ డే అనేది జరుపుకుంటూ ఉన్నాము. మీ అందరికీ తెలుసు, మన ప్రపంచ వ్యాప్తంగా 42 మిలియన్ల మంది హెచ్ఐవితో చనిపోయారు. అదేవిధంగా 39 మిలియన్ల మంది ఇప్పటికీ హెచ్ఐవితో సఫర్ అవుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరానికి లక్ష పైగా కొత్త కేసులు అనేవి రికార్డ్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రపంచ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేశారు. సో దీని ముఖ్య ఉద్దేశంలో ప్రతి ఒక్కరూ కూడా హెచ్ఐవి టెస్టింగ్ అనేది చేసుకోవాలి. 95% of the HIV positive people వాళ్ళకి వాళ్ళ స్టేటస్ అనేది తెలియాలి. అంటే ఖచ్చితంగా అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా హెచ్ఐవి టెస్టింగ్ అనేది ధైర్యంగా ముందుకు వచ్చి చేయించుకుంటే, పాజిటివ్ అనేది తెలిస్తే వాళ్ళకి ఇమ్మీడియట్ గా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఏఆర్టీ ట్రీట్మెంట్ అనేది చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది. సో ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన వెంటనే ఆ హెచ్ఐవి వైరస్ లోడ్ అనేది మనకి ఒక 6 మంత్స్ లోనే 1 ల్యాక్ ఉండేది 6 మంత్స్ లో 1000 కన్నా లెస్ అయిపోతుంది. సో ఈ వైరస్ లోడ్ అనేది తగ్గిపోతే వాళ్ళకి ఏ ఇన్ఫెక్షన్స్ లేకుండా వాళ్ళు హెల్దీగా ఎక్కువ సంవత్సరాలు వాళ్ళు హెల్దీగా బ్రతికే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా టెస్టింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పాజిటివ్ వచ్చిన వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ అనేది ఇమ్మీడియట్ గా స్టార్ట్ చేసుకోవాలి. ట్రీట్మెంట్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా పీరియాడిక్ గా టెస్టింగ్ అనేది చేసుకుంటూ వాళ్ళ వైరస్ లోడ్ ఎలా ఉందనేది చూసుకుంటూ ఉండాలి. సో వైరస్ లోడ్ అనేది తక్కువ ఉంటే ఒకరి నుంచి ఒకరికి కూడా ఆ పర్సన్ ట్రాన్స్మిట్ చేయడానికి ఉండదు. రిక్వెస్ట్ చేయడం ఏమంటే, ఈ వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మీడియా వాళ్ళు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా, ఎన్జిఓస్ అందరూ కూడా మెయిన్ గా అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. దీని మీద స్టిగ్మా అవసరం లేదు. మేము హెచ్ఐవి పాజిటివ్ అని మాకు తెలిస్తే సమాజంలో మమ్మల్ని చీప్ గా చూస్తారని ఎవరు కూడా అనుకోకూడదు. మన హెల్త్ మన రైట్, మనం హెల్తీగా ఉండాలనేది మన వాళ్ళకి మన కాన్షియస్ కి రావాలన్నమాట. మెయిన్ థీమ్ ఏమంటే అందరూ కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని ఒక రైట్ గా, హక్కుగా భావించి ప్రతి ఒక్కరు కూడా టెస్ట్ చేయించుకొని ఈ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకుంటే ట్రాన్స్మిషన్ అనేది ఉండదు. కాబట్టి 2030కంతా ఈ హెచ్ఐవి ట్రాన్స్మిషన్ అనేది ఉండకూడదు అనేది మన మెయిన్ ఉద్దేశం అన్నమాట. కాబట్టి అందరికీ కూడా ఎక్కువ హై ప్రయారిటీ గ్రూప్స్ ఉన్నారు, హై రిస్క్ గ్రూప్స్ అని ఉన్నాయి. సో వాళ్ళందరికీ కూడా మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఈ ట్రాన్స్మిషన్ అనేది ఇంకా వచ్చే రాబో 6 సంవత్సరాలలో మనము ఈ హెచ్ఐవిని ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్మిషన్ లేకుండా చేయాలి అనేది దీని ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా దీనిలో భాగస్వాములయ్యి ఈ హెచ్ఐవి రహిత భారతదేశాన్ని, ప్రపంచాన్ని మనము తీసుకురావాలని అందరినీ కోరుతున్నాను. Thank
day సందర్భంగా భారత ప్రభుత్వం ఎయిడ్స్ రహిత సమాజం కోసం చాలా పథకాలు ప్రవేశపెట్టి నిరంతర కృషి చేస్తూ ఉంది. ఇందులో భాగంగా 2017 నుంచి వివరణాత్మకంగా కేంద్ర ప్రభుత్వం యాక్ట్ చేయడం కూడా జరిగింది. దాదాపు ఒక అంచనా ప్రకారం 40,000 మిలియన్లు ఈరోజు ప్రపంచంలో ఎయిడ్స్ బారిన పడి ఉన్నారు.
మరీ ముఖ్యంగా మన భారతదేశంలో చూస్తే ఈ కేసులు చాలా తక్కువగానే ఉంది. ప్రపంచంలో అత్యధికంగా ఐరోపా, యునైటెడ్ కింగ్డమ్లోనే ఎక్కువగా ఉండేది. ఈ వ్యాధిగ్రస్తులకంతా కూడా ముందు జాగ్రత్త తీసుకోవడమే ప్రధానమైనటువంటి కార్యక్రమం. అంటే prevention is better than cure అంటారు. ఆ విధంగా గతంలో అయితే వాళ్ళను వెలిగట్టడం, ఐసోలేషన్ లో పెట్టడం, మానసికంగా కృంగింపజేయడం ఇలాంటివన్నీ కూడా ఉండింది. కానీ ఈ రోజు అవంతా ఏమీ లేవు. అందరూ మనతో కూడానే ఉన్నారు. సేఫ్ సెక్స్ అలవాట్లు చేస్తే ఎయిడ్స్ రాకుండా ఉంటుంది. గతంలో మీ అందరికి కూడా తెలుసు, మీడియాలో ఈ దేశంలో, మన దేశంలో ఒకే ఒక ఏకవాక్యం, పులిరాజుకి ఎయిడ్స్ వస్తుందా అనేటువంటి ఒక వాక్యము దేశం మొత్తం మీద చాలా మంచి అవగాహన కలగజేసింది. ఆ విధంగా అందరు కూడా ఈ ఎయిడ్స్ వ్యాధి గురించి అవగాహన కలగజేసి మంచి అలవాట్లు, క్రమశిక్షణ, పరివర్తన అనేటువంటిది ప్రజల్లో ఉండే విధంగా చూసుకునేదానికి ఈ అవగాహన కార్యక్రమం. ప్రధానంగా దీని సింబల్ రెడ్ రిబ్బన్. ఈ రెడ్ రిబ్బన్ అనేటువంటిది మంచి ఈ ఎయిడ్స్ వ్యాధి నిరోధకానికి ప్రజల్లో అవగాహన గుర్తు చేసే దానికోసం అని చెప్పి కార్యక్రమం ఈ రోజు మన జిల్లా కేంద్రంలో డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ అవగాహన చేపట్టడం, అనేక కార్యక్రమాలు చేయడం, గత 3 రోజుల నుంచి మన పట్టణ పరిధిలో కూడా అనేక కార్యక్రమాలు చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ అందరూ కలిసి ప్రజల భాగస్వామ్యంతో ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దాం, మరొకసారి పునరంకితం అవుతాం అని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై.
చిత్తూరు జిల్లాలో ఈరోజు 3 రోజులుగా అవగాహన కార్యక్రమాలు గాంధీ విగ్రహం దగ్గర జరపడం జరిగింది. ఈరోజు చిత్తూరు హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ నుండి ర్యాలీ కూడా జరుగుతుంది. మెయిన్ గా చిత్తూరు జిల్లాలో 3981 మంది హెచ్ఐవి పాజిటివ్ పేషెంట్స్ మన దగ్గర మందులు తీసుకుంటున్నారు. దాంట్లో దాదాపు ఒక 2000 మందికి మాత్రమే పెన్షన్స్ వస్తున్నాయి. మేము అందరికీ పెన్షన్స్ రావడానికి కృషి చేస్తున్నాము. ఇంకొకటి ఏమంటే 2017లో హెచ్ఐవి యాక్ట్ అనేది ఒక యాక్ట్ అనేది పాస్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. ఈ యాక్ట్ ప్రకారం ఏమంటే ఎవరిదైనా హెచ్ఐవి యొక్క స్టేటస్ ను డిస్క్రిమినేట్ చేసినా, వాళ్ళ పట్ల తక్కువగా మనము ప్రవర్తించినా దాదాపు 1,00,000 రూపాయల వరకు జరిమానా విధించబడుతుంది. కాబట్టి హెచ్ఐవి యాక్ట్ మీద ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఇంకొకటి ఏమంటే మారుమూల ప్రాంతాలంటే ప్రతి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ 2 లక్షల పాపులేషన్, 2000 పాపులేషన్ కి మన జిల్లాలో ప్రతి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ ఉంది. అక్కడ బీఎస్సీ నర్సింగ్ చేసినటువంటి ఎంఎల్హెచ్పి ఉంటారు. అక్కడ కూడా హెచ్ఐవి కిట్లు పెట్టాము. ఒకవేళ అక్కడ కానీ పాజిటివ్ డిక్లేర్ అయ్యిందనుకోండి, నేరుగా పేషెంట్ నియరెస్ట్ ఐసిటిసి సెంటర్ లో పోయి హెచ్ఐవి ఉందా లేదని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఒకవేళ పాజిటివ్ కన్ఫర్మ్ అయితే ఇమ్మీడియట్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మా గణాంకాల ప్రకారం చూస్తుంటే దాదాపు మా దగ్గర 3000 మంది, 3900 మంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. దాదాపు అందరిలోనూ 3500 మంది వరకు వైరస్ లోడ్ లెస్ దెన్ 1000 ఉంది. అంటే మనం ఇచ్చేటటువంటి ఏఆర్టీ మందులు సక్రమంగా పనిచేస్తున్నాయి. నాకో నుంచి మాకు డైరెక్ట్ సప్లై కాబట్టి ఆ మందుల వల్ల ఏ దుష్ఫలితాలు లేవు. కాబట్టి మందులు కొరత ఏమీ లేదు. కాబట్టి ఆ మందులు కరెక్ట్ గా తినాలి, ప్రైవేట్ బారిన పడకూడదు. ఇంకొకటి ఏమంటే వాళ్ళ మందులు తగ్గి లెస్ దాన్ 1000 వైరస్ లోడ్ వచ్చింది అనుకోండి, వాళ్ళ లైఫ్ స్పాన్ పెరుగుతుంది, వాళ్ళకి ఏ ఇన్ఫెక్షన్స్ రావు, వాళ్ళ వల్ల ఇంకొకరికి జబ్బు కాదు. కాబట్టి దీన్ని ప్రజల్లో విరివిగా ప్రచారం చేయాలని ప్రారంభంగా కోరుకుంటున్నాను.